Hello viewers, welcome back to Lavanya Randoms. మనం వచ్చేసామండి ఇవాళ రేణు డిజైనర్స్కి. KPHB road number 5లో లొకేట్ అయింది ఈ షాప్. ఇవాళ మనకి అన్ని mixed lehengas, long frocks, net ఫ్యాబ్రిక్తో పార్టీ వేర్ అన్నీ చూపిస్తున్నాము. మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అండ్ నచ్చిన ఐటమ్ని అయితే షాప్ విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ ప్రతి వీడియోలో మనం చెప్తూనే ఉంటాము. స్టిల్ ఎవరైనా కొత్తగా యాడ్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ఇన్ఫర్మేషన్. ఆల్సో వీళ్ళు మామ్ డాటర్ కాంబోస్ కూడా ఉంటాయి. క్లియర్గా చూడండి, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి ప్రైజెస్ అన్నీ చెప్తారు. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, welcome to Renu designers. మన షాప్ వచ్చేసి KPHB road number 5లో ఉందండి. ఈరోజు వచ్చేసి మీకు స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ అన్ని చూపిస్తున్నానండి. ఏది కావాలో నాకు స్క్రీన్ షాట్ స్క్రీన్ మీద నెంబర్కి నాకు పంపించండి పిక్స్ అనేది. ఈరోజు వచ్చేసి ఆర్గన్జాలో మనకు ఫ్లోరల్ డిజైన్ అండి. మనకు అన్ని ఫెస్టివల్ కలెక్షన్ అండి. ఏది కావాలో మీరు తొందరగా మెసేజ్ చేయాలి. ఆర్గన్జా మనకు 4 మీటర్స్ పేర్ వస్తుంది. దీంట్లో వచ్చేసి మన కలర్స్ ఉంటాయి. హ్యాండ్స్ కూడా వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అవైలబుల్ ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1000 అండి. దీంట్లో వచ్చేసి మన కలర్స్ 3 కలర్స్ అవైలబుల్ ఉందండి.
చాలా లైట్ వెయిట్ లో ఉంది మనకి.
చాలా లైట్ వెయిట్ ఆర్గన్జా ఫ్లోరల్ అండి.
రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు, మీరు.
యూస్ చేసేసుకోవచ్చు, సింగిల్ పీస్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మన కలంకారీ ప్రింట్ అండి. మనకి పికాక్తో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ మనం వాష్ చేసేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ మనకు 1200లోనే వస్తుంది, 5 మీటర్స్ గేర్తో. మీకు ఏది కావాలో నా కలర్స్ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నెక్స్ట్ వచ్చేసి మన green and cream colour combination చాలా బ్యూటిఫుల్గా ఉంది కాంబినేషన్ వచ్చేసి. Next blue and red combination. Next వచ్చేసి మేడం చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. మనకు వైట్ కలర్లో మొత్తం ఆల్ ఓవర్ మనకు వర్క్ వచ్చేసి ఉంటుంది. చాలా బాగుంటుంది. బార్డర్ కూడా వచ్చేసి మనకు సీక్వెన్స్ బార్డర్ ఉందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు ఫ్రంట్ వచ్చేసి యోక్ పార్ట్ ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ కూడా వచ్చేసి మనకు టాజిల్స్ యాజ్ యూజువల్. మన కొత్త కస్టమర్స్కి అయితే చెప్పేది ఉంది, మన రెగ్యులర్ కస్టమర్స్ అయితే మనకు అన్నీ తెలుసండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా మార్జిన్స్ అని ఉంటాయి చూడండి.
మార్జిన్స్ ఉంటాయి.
సింగిల్ పీస్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1600 మేడం. 1600లో చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి మన గ్రీన్ కలర్,
ఇవన్నీ వైట్ బేస్ మీద కలర్ఫుల్ థ్రెడ్స్ తో వస్తుంది.
వైట్ బేస్ మీద చాలా చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్గా ఫోటోషూట్స్కి మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రెడ్, దీంట్లో 4 కలర్స్ అవైలబుల్ ఉంది మేడం.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి బ్లూ. నెక్స్ట్ వచ్చేసి కలంకారీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లెహంగా గేరా కూడా వచ్చేసి మనకు 5 మీటర్స్ గేరా అండి. ఇట్లా యోక్ పార్ట్ వచ్చేసి స్కాలప్ బార్డర్తో ఇచ్చేసామన్నమాట.
With బనారస్ బార్డర్ వస్తుంది.
చాలా విత్ బనారస్ బార్డర్ వస్తుంది. హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్ అండి. ఇలా కలంకారీ హ్యాండ్స్ అనేది వస్తాయి అన్నమాట.
ఓకే.
మీరు బుట్ట చేతులు, ఎల్బో హ్యాండ్స్, రఫ్లు మీకు ఎలా కావాలంటే అలా మీరు పెట్టించేసుకోవచ్చు. చూడండి, ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1600 మేడం. దీంట్లో మన కలర్స్ అవైలబుల్గా ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మేడం చాలా బ్యూటిఫుల్ డిజైనర్ కలర్ కాంబినేషన్ అండి. చూసుకోవచ్చు, కలంకారీ హ్యాండ్లూమ్ అండి ఇది. మీకు దీంట్లో డిఫరెంట్ డిజైన్స్, ప్యాటర్న్స్, ప్రింట్స్ అనేవి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది catalogue piece madam, single colour మాత్రమే ఉంటుంది. చూడండి, ఓవరాల్గా లుక్ అనేది మీకు పీస్కి ఇలా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్, రఫ్ అండ్ టఫ్ మనం వాష్ చేసుకోవచ్చండి. దీంట్లో వచ్చేసి మన ప్రింట్ చూసేద్దాము. దీనిలో వచ్చేసి మనకు 1600 ప్రైస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది.
ఇది మనకి ఆల్ ఓవర్ వచ్చేస్తుందండి, front and back.
all over Front back మీరు రఫ్ అండ్ టఫ్ మీరు వాష్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది గేరా కూడా.
ఓకే.
1600 ప్రైస్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన క్రీమ్ బేస్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఒక ప్రింట్,
ఇది కొంచెం bright colour combination.
bright colour combination. Flare కూడా మనకు 5 మీటర్స్ ఫ్లేర్ ఉంటుందండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలంకారీ. నెక్స్ట్ వచ్చేసి మేడం, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా print, floral print and bird print ఉంటుందండి. పీకాక్ ప్రింట్ చాలా బాగుంటుంది. ఇది డిజైన్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ అండి. సో రఫ్ అండ్ టఫ్ wash చేసేసుకోవచ్చు. లుక్ కూడా మీరు చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ టోటల్లీ డిఫరెంట్ ఇచ్చేస్తాము. లుక్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. చిన్న చిన్న పార్టీస్కి అలా మీరు వేసుకున్నా చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1600 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది ప్రతి పీస్కి. దీని కలర్ కాంబినేషన్స్ చూసుకుందాం. యోక్ పార్ట్లో వచ్చేసి మన కలర్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
మంచి క్లాసీగా ఉందండి మీకు.
క్లాసీ లుక్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకు పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్, లైట్ పర్పుల్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకు ఆర్గన్జా మేడం. ఆర్గన్జాలో ఆల్ ఓవర్ మనకి వర్క్ వచ్చేస్తుంది. మనకు ఫ్రంట్ ఫుల్ వర్క్ వస్తుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు హాఫ్ వర్క్ వస్తుంది, హాఫ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే, మొత్తం థ్రెడ్ వర్క్ ఫ్లవర్స్ వస్తున్నాయి.
ఎందుకంటే వీడియోలో మీకు క్లియర్గా చూపించేస్తున్నానండి. చూడండి, దీంట్లో కలర్స్ వచ్చేసి మనకు 4 కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే.
4 కలర్స్ కూడా మన డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 1600. చూడండి మేడం, నెక్స్ట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా బాగుంటుంది ఆర్గన్జా, ఎందుకంటే ఫెస్టివల్ స్పెషల్ ఉంది ఐటమ్. మనకు డిఫరెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి, ప్యాటర్న్ కానివ్వండి, లైట్ వెయిట్లో ఉంటుంది చాలా. మనం రఫ్ అండ్ టఫ్ వాష్ చేసేసుకోవచ్చు. దీంట్లో కలర్స్ కాంబినేషన్ చూపించేస్తాను. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1600. దీనిలో మీకు ఇది క్యాటలాగ్ పీసెస్ మేడం. మీకు సింగిల్ సింగిల్ కలర్ కాంబినేషనే ఉంటుంది.
ఓకే, ఇది డ్యూయల్ షేడ్లో వస్తుంది మనకి.
అదొక డివైడ్ షేడ్ వచ్చింది, ఇవంతా మనకి ప్లెయిన్ వస్తుంది. Orange and green
ఇవైతే ఏవైతే circles ఉన్నాయో అవన్నీ వీవింగేనండి మనకి.
వీవింగ్ మేడం, మొత్తం జరీనే. నెక్స్ట్ వచ్చేసి blue and red combination.
Okay,
Next వచ్చేసి yellow and pink, black and orange. మనకు పట్టులో మేడం చాలా బాగుంటుంది. మనకు లైట్ కలర్స్లో ఇదంతా ఇది వచ్చేసి మీకు లోపల వచ్చేసి థ్రెడ్ వర్క్ మేడం, అంతా మీకు థ్రెడ్ ఉంటుంది, ఫాయిల్ కాదండి, ఆల్ ఓవర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుంది పార్టీ వేర్కి, ఫెస్టివల్ లుక్. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 2000 మేడం. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది మేడం. మీ ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఓన్లీ 2000. నెక్స్ట్ వచ్చేసి మనకు జార్జెట్లో షార్ట్ ఫ్రాక్ అండి, అంబ్రిల్లా వచ్చేస్తుంది ఫోటో. మీరు ఫ్లేర్ కూడా మీరు చూసుకోవచ్చు. నీ లెంత్ వరకు ఉంటుందండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మనకు 3 కలర్ 4 కలర్ కాంబినేషన్స్ అండి. ప్యూర్ జార్జెట్ ఉంటుంది, ఆల్ ఓవర్ మీకు బుటీస్ ఉంటుంది,
ఆల్ ఓవర్ స్టోన్స్ వస్తున్నాయండి మీకు.
స్టోన్స్.
4 కలర్ కాంబినేషన్స్ మేడం. ఏది కావాలో నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ప్రైస్ చాలా రీజనబుల్ అండి, ఓన్లీ మనకు 2000లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కలంకారీ మేడం. చాలా బ్యూటిఫుల్ ట్రెండీ ఐటమ్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో 4 మీటర్స్ గేరాతో మనకు యోక్ పార్ట్ కూడా వచ్చేసి మనకు స్టిచ్చింగ్ చేసి కంప్లీట్గా రెడీ టు వేర్ అండి. హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకు బార్డర్ అనేది ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇలా మీకు వర్క్ వచ్చేస్తుంది. మీకు ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. ఇలా మీకు లుక్ వచ్చేస్తుంది. ఓవరాల్ లుక్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. దీంట్లో మీకు కలర్ డిజైన్ చూపిస్తాను. ఏది కావాలో నాకు టిక్ చేసి పంపించండి. ప్రైస్ వచ్చేసి మనకు 32 అండి. మీకు విచ్చున్ని కావాలన్నా విచ్చున్ని కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. మనకు కొంచెం గేరా తగ్గినా పెరిగినా కూడా కాస్ట్ మనకి పెరిగిపోతుంది, తగ్గిపోతుంది మేడం. ఇది మనకు 4 మీటర్స్ కంపల్సరీ పెడతాము. ఆల్ ఓవర్ రెడ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. ఇలా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మనకి ఒక పార్ట్ వచ్చేసి ఇలా లీఫ్లో వచ్చేస్తుంది. మీరు ఫ్రంట్ బ్యాక్ అనేది లీఫ్ ప్యాటర్న్ ఉంటుంది.
ఓకే.
ఆ కింద వచ్చేసి మనకి గ్యాదరింగ్ వచ్చేస్తుంది.
గ్యాదరింగ్ ఇచ్చేసారు.
ఇలా సింగిల్ పీస్. దీని ప్రైస్ వచ్చేసి మనకు 2200 మేడం.
ఓకే.
2200లో మనకి అవైలబుల్ ఉంది. దీంట్లో మీకు ఏ కలర్ కావాలన్నా మన దగ్గర యోక్ పార్ట్స్ ఉంటే దాని ప్రకారంగా మీ బాడీ సైజ్ కూడా కస్టమైజ్ చేసి ఇస్తాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ ఐటమ్స్ అనేవి చాలా ఉన్నాయి మేడం. చూడండి, ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అండి, రెడీ టు సేల్ అనమాట.
Okay.
Single piece colour combination, మనకు ప్రైస్ వచ్చేసి 2000. నెక్స్ట్ వచ్చేసి orange and pink colour, దీని ప్రైస్ వచ్చేసి 1600.
okay.
నెక్స్ట్ వచ్చేసి గ్యాదరింగ్ అండి, సింగిల్ గ్యాదరింగ్. దీని ప్రైస్ వచ్చేసి 22. నెక్స్ట్ వచ్చేసి మనకు డాట్స్లోనే బుటా వస్తుంది ఆల్ ఓవర్, లోపల సాటిన్ లైనింగ్ వచ్చేస్తుంది. యోక్ పార్ట్ వచ్చేసి ఇలా మనం ఫ్యాన్సీగా ఇచ్చేసాము, కలర్ కాంబినేషన్ అనేది కాంట్రాస్ట్ ఇచ్చేసాం.
కాంట్రాస్ట్ ఇచ్చేసారు.
దీని ప్రైస్ కూడా 1600 అండి, చాలా రీజనబుల్ ప్రైస్. మీరు ఎవరు కావాలి మీరు తొందరగా బుక్ చేసేసుకోవాలి. దీంట్లో మనకు డిజైన్స్ ప్యాటర్న్స్ అనేవి ఇప్పుడు అన్ని క్యాట్లాగ్ కస్టమర్ డిఫరెంట్ డిఫరెంట్ కావాలంటున్నారు, అందుకోసమే క్యాట్లాగ్లో సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను. ఏది కావాలో మీరు వెంటనే బుక్ చేసేసుకోవాలి. చూడండి, పింక్ చాలా బాగుంది బ్యూటిఫుల్గా.
ఇలా గ్యాదరింగ్ వచ్చేస్తుంది కింద. జనరల్లీ మీరు ఫ్యాబ్రిక్ తీసుకొని కస్టమైజ్ చేసుకోవాలంటేనే మనకు 3+ వెళ్ళిపోతుంది. మనకి ఇది విత్ స్టిచ్చింగ్ కాస్ట్ మొత్తం కలిపేసి మనకు 2400లో వచ్చేస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్. మీకు దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో మరికొన్ని ఫ్రాక్స్ మేడం.
ఓకే.
ఇట్లా వచ్చేస్తుంది. మన కలర్ కాంబినేషన్స్ అనేది, డిజైన్స్ అనేది మన కస్టమైజ్ చేసుకోవచ్చు. రెడీగా అయితే మీకు ఈ కలర్స్ అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసి 2400.
అండ్ ఇవే కాదు, మనకి ఫ్యాబ్రిక్స్ డిజైన్స్ అవైలబుల్ ఉంటుందండి, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
డిజైన్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది, సెలెక్ట్ చేసేసుకోవచ్చు. లేదు మాకు రెడీగానే ఇలానే కావాలి అన్నా కూడా మనకు రెడీ టు మూవ్ అనమాట. మనకు ఫెస్టివల్ కన్నా మనకు రీచ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు రెడ్ అండి, చాలా బాగుంటుంది బ్యూటిఫుల్గా. దీంట్లో మదర్ అండ్ డాటర్ కాంబోస్ కావాలన్నా కూడా మేము కస్టమైజ్ చేసిస్తాము. మన దగ్గర ఆల్రెడీ కస్టమైజేషన్ చేయించుకున్నారు కస్టమర్స్ కూడా. కొత్త వాళ్ళకైతే మనకు తెలియాలి.
ఓకే.
2400 వచ్చేసి మన క్రష్లో మీకు బుటాలు వస్తుంది మేడం. ఆల్ ఓవర్ డిజైన్ అనేది వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు ఎన్ని చున్నీతో సెట్ చేసి పెట్టానండి. మీకు చున్నీతో సెట్ కావాలి అంటే 3000 మేడం. వితౌట్ చున్నీ కావాలి అంటే 24,000 వచ్చేస్తుంది మీకు. దీంట్లో మన కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్ని అవైలబుల్ ఉంది. మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. సైజెస్ అంటే మాకు అన్ని సైజెస్ మనం కస్టమైజ్ చేసేసుకోవచ్చు. మనకు మార్జిన్స్ అవన్నీ ఉంటాయి. టిష్యూ చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ చాలా వెళ్తున్నాయండి ఇవి. తొందరగా బుక్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పీచ్ అండ్ గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో అండ్ గ్రీన్.